బయట ఆడుకుందామంటే ఒక్క పొరగాళ్ళు కనబడతలేరు, అందరు ఎటు పోయారో ఏమో.
బయట చెప్పులు అవుతున్నాయి కానీ మనుషులు అయితే ఎవ్వరు కనబడతలేరు. ఇంట్లో ఉన్నట్టున్నారు, చూద్దాం దారి ఒకసారి.
గిది పెట్టు, ఏ గిది ఏం మంచిగా ఉంటుంది పెట్టు.
ఓ పోరి పెట్టిన చూడే.
జోకు పెట్టే.
పెట్టింది కూడా వస్తలేదా నీకు?
అబ్బా గిదన్న పెట్టు మరి.
అరే గిది చూడే మంచిగా ఉంది.
ఉన్న పొరగాళ్ళు అందరూ ఈడనే పాడేరు. ఇంకో వాళ్ళు ఆడతారు ఆడమంటే ఫోన్లలో మూతులు పెట్టారు. మనం వచ్చినా కూడా వీళ్ళు దేక్తలేరు, మొత్తం ఫోన్ మేకనే మునిగిపోయారు.
అవునే,
కూడా ఇక్కడ దగ్గరకు పోదాంపా. మెంటల్ గా ఉన్నారు, ఎడికొచ్చారు వీళ్ళైతే వచ్చిన కూడా పట్టించుకుంటలేరు. మరి అంతా ఫోన్ పిచ్చి ఉంది వీళ్ళకి.
బాగుంది పిచ్చి, ఫోన్ పిచ్చి.
గాళ్ళ దగ్గరికి అయితే పోదాంపా వాళ్ళు. వీళ్ళ దగ్గర కష్టం, వీళ్ళని పట్టించుకుంటారా పట్టించుకోరు చూద్దాం ఒకసారి.
ఏ దెబ్బ. అది చెప్తే మనుషులు ఆడతారు, మా గేమ్ డిస్టర్బ్ చేస్తున్నా.
పొరగాళ్ళకు బాగా తీటుంది, ఫోన్ పిచ్చి బాగా అయింది.
ఏ అరకుర మీరు పాకెట్ పీకురి.
ఏ ఏంది నీకు
ఎప్పుడు గేమ్ చక్కగా ఆడుకొని పంపించాలి.
ఈ పోరాలు మనం దేక్తారు దేక్తారు, సపరేట్గా పోదాం పారి.
పారి.
ఆ పోరాళ్ళకి బాగా బలుపు ఉంది, మన పైన అవుతే మనకి దేక్తలే. వాళ్ళని ఎట్లయినా వేసి ఖచ్చితంగా భయపట్టియాలి. అలా ఫోన్ చూడ ఫోన్ చూడకుండా వేయాలి మొత్తానికి ఎట్లయినా చేసి.
నాకు ఒక ఐడియా వచ్చింది. చెప్పు. మన దాంట్లో వాళ్ళని ఒకళ్ళని దయ్యమేషం వేద్దామా? వాళ్ళని భయపెట్టిద్దాం.
కీర్తన ఉంది కదా, కీర్తన దయ్యం వేషం వేపిద్దాం.
సరే,
అక్కలు
కరెక్ట్ టైంకి వచ్చినావురా కీర్తన.
సరే కానీ మిగతా అక్కలు ఎటు పోయారు?
ఒకసారి గైడ్ చూడిపోరా.
ఒకసారి ఇట్లా పోయి చూడిపోరా.
సరే. ఏం చేస్తారు? పోరగాళ్ళకి బాగుంది, చప్పుడే ఎత్తలేరు. ఏం చేస్తారు? ఈ పెర ఈ పోరంగాళ్ళకు కూడా తిక్క బాగుంది, చప్పుడే ఎత్తలేరు.
ఇట్రా ఇట్రా.
నేను మాట్లాడే బదులు బయటకు పోయింది నయ్యం.
కీర్తన ఇంట్లోకి పోయి చూసి వచ్చినావా?
చూసొచ్చిన అక్కలు.
వాళ్ళు ఏం చేస్తారు?
అక్కలంతా ఫోన్ పట్టరు, ఎవ్వరు చూస్తలేరు.
మీ మీద కూడా ఎవ్వరు దేకలేరా?
లేరు.
ఆల్రెడీ మేము ఒక ప్లాన్ వేసుకున్నాం రా ఇప్పుడే.
నీ పేరే తలుచుకుంటున్నాం, నువ్వు కరెక్ట్ టైంకి వచ్చినావు.
ఏం ప్లాన్ అక్క, నాకు చెప్పారా?
చెప్తాం రా. అరే కీర్తన ఇలా ఎట్లా వేసిన వాళ్ళు భయపట్టారు, ఇంకొకసారి ఫోన్ పట్టాలంటే కూడా వాళ్ళు భయపడాలి.
మరి ఏం చేద్దాం అక్క?
అర్థమైంది కదా?
అర్థమైంది.
ఖచ్చితంగా ప్లాన్ వర్కౌట్ చేయాలి కదా మనం.
సరే.
సరేనా?
సరే,
ఆ, సరే పోయి రెడీ అయిదామా?
రెడీ అయిపోయింది, తీసుకుపోదాం పారు. అరే నీ గెటప్ అస్సలు కుదిరిందిరా.
మన ప్లాన్ సక్సెస్ అవుతుంది.
ఇలా ఖచ్చితంగా మన ప్లాన్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. తప్పదు. అరే నువ్వు వేయాలి, ఎట్లా వేసాలి, ఖచ్చితంగా భయపట్టేయాలి.
నిన్ను చూస్తే మాకే భయం అవుతుంది, వాళ్ళకి ఇంకా మస్తు భయం.
అరే నేను చూస్తే మాకే భయం అవుతుంది, వాళ్ళు కింద మీద కొట్టుకోవాలి నేను చూసి.
వాళ్ళు గజగజ అనుకోవాలి. మన ప్లాన్ సక్సెస్ అవుతుంది.
ఇలా ఖచ్చితంగా సక్సెస్ చేయాలి ఇలా మన ప్లాన్.
నువ్వు కరెక్ట్ దయ్యం లెక్కనే యాక్టింగ్ చేయి.
అక్క సరే అయితే మన ప్లాన్ ఎట్లయినా సక్సెస్ అవుతుంది, నేను తగ్గేదేలే.
సరేరా.
తగ్గేదేలే.
తగ్గేదేలే. అరే పోర, యాక్టింగ్లో మునిగిపో మొత్తం, అస్సలు తగ్గద్దు మనం.
సరే అక్క.
వాళ్ళు కింద మీద కావాలి ఇలా మొత్తం.
అది కింద మీద పడిపోతారు మొత్తం.
అస్సలు ఇంకొకసారి ఫోన్ మైకంలోకే పోవద్దు. పోరా, వాళ్ళు కింద మీద కావాలి మొత్తం. పో. మన ప్లాన్ సక్సెస్ కావాలి. మనం కూడా లోపలికి దాక్కొని చూద్దాం పారి. ఆమె యాక్టింగ్ ఎట్లయితే మనం కూడా చూద్దాం.
వాళ్ళకి కనిపించద్దు మనం అస్సలే.
లాస్ట్ మొత్తం. సరే పారి,
సరే.
మెల్లగా రూమ్లోకి పోదాం పారి. పారి.
మంచిది మంచిది, వాళ్ళు పోయిర్రు. భయపడి ఉరికి పోరు, ఇంకొకసారి ఫోనే ముట్టరు. తగ్గేదేలే. ఒక ఇద్దరు అవుట్ అయ్యారు, ఇంకిద్దరు ఉన్నారు, వాళ్ళని కూడా అవుట్ చేసేసి వస్తా.
సౌండ్ వినిపిస్తుందేమే.
అవునే
మనం ఇట్లా వత్తడికి మన గోర్ల సౌండ్ అట్లా వినిపిస్తుంది ఆస్తి.
కావచ్చు.
ఇది ఏం జుట్టే?
అబ్బా ఏంది
ఏందిరా ఇది?
No, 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 no.
వాళ్ళ ఊరికి పోరలు అయితే ఇంకోసారి ఫోనే పట్టారు.
కీర్తన దగ్గరకు పోదాం పా.
అక్క మన ప్లాన్ సక్సెస్ అయింది.
అరే మేము దాన్ని చూసిన మా రూమ్లోకి వెళ్ళి మాకు ఫుల్ నవ్వచ్చింది. అరే ఇంకొకసారి వాళ్ళు ఫోనే ముట్టారు. మన ప్లాన్ సక్సెస్ అయింది, మనం ఎంజాయ్ చేసుకుందాం.
సరే అక్కలు.